కిరణ్ రాయల్కి ఉన్న గొడవ ఏంటి, కారణం ఏంటి, వివరాలు చెప్పండి.
ఒక వీడియో పంపించడం జరిగింది. దాని కింద కిరణ్ ఒక వీడియో పెట్టాడు. ఫస్ట్ నేను దాని గురించి చెప్పాలనుకుంటున్నాను. ఒక వన్ ఇయర్ బ్యాక్ సార్, ఇది టూ థౌజండ్ ట్వంటీ త్రీలో జరిగింది. నేను హాస్పిటల్లో ఈరోజు ఎలా ఉన్నానో అలానే ఉండంగా అతని మీద ఎక్కడ ఇష్యూ అవుతుందో అని చెప్పి అక్కడికి వచ్చి మా చిన్న అబ్బాయిని బెదిరించి కాళ్ళు కాళ్ళు పట్టుకొని, నా పొలిటికల్ లైఫ్ ఇది స్పాయిల్ అవుతుంది, నాకు ఇన్ని సంవత్సరాలు నా గోల్ స్పాయిల్ అవుతుంది, ఇప్పుడు మీరు ఇలా చేశారంటే అని చెప్పి ఒప్పించి నాకు అప్పుడు ఇమీడియట్గా ఫైవ్ ల్యాక్స్ ఇస్తానని చెప్పి మొత్తం థర్టీ ల్యాక్స్కి ఇస్తానని చెప్పి ఒప్పందం చేశారు సార్. దానికి నేను ఒక పర్సెంట్ కూడా ఒప్పుకోలేదు. ఎందుకంటే నేను ఇచ్చిన డబ్బులు కోటి ఇరవై లక్షలు, అది కాకుండా నా నగలు ఇరవై ఐదు సవర్లు సార్ మొత్తం. దీనికి నేను ఒప్పుకోలేదు. ఆ రోజు కూడా నా పిల్లలు వద్దమ్మా ఇప్పటికి పోయిన పరువు చాలు, వద్దు ఇక్కడికి ఆపేసే అన్నారు. కానీ ఆ తర్వాత కూడా అతను మమ్మల్ని బెదిరించడం కానివ్వండి, ఇవి ఏవీ తగ్గించలేదు. ఈవెన్ నా బిడ్డకి బాగాలేకుండా హాస్పిటల్లో ఉండి సర్జరీ అని కాల్ చేసినప్పుడు కూడా అతను ఎన్ని మాటలు అన్నాడంటే, ఆ వెంకటేశ్వర స్వామి ఉన్నాడు, నువ్వు చేసిన దానికి నీకు తగిన శిక్ష వేశాడు, ఇంతకింతకి నీ బిడ్డలు నువ్వు నాశనం అయిపోతావు అన్నాడు. ప్రతి ఒక్కటి ఇలానే అతను మాట్లాడడం, అతని వ్యవహారం. నేను నాకు అతను ఎలా తెలుసు అంటే, మా అమ్మ వాళ్ళ ఇల్లు ఆంధ్ర బ్యాంక్ కాలనీలో ఉండింది సార్. దాని పక్కన అతను వచ్చి జాయిన్ అయ్యాడు ఇల్లు కట్టుకొని. నాకు అప్పటి నుంచి తెలుసు అతను, టూ థౌజండ్ థర్టీన్ నుంచి తెలుసు. Two thousand thirteen to two thousand sixteen March వరకు అతనికి నేను ఇచ్చిన డబ్బులు ఇరవై ఐదు లక్షలు. ఈ ఇరవై ఐదు లక్షలు నేను ఇచ్చాను అని చెప్పి మా ఆయనకి తెలుసు, మా అత్త మామలకు తెలుసు, అందరికీ తెలిసి గొడవలు అయ్యాయి, చాలా ఇష్యూస్ అయ్యాయి. అయినా అతను ఇస్తాను ఇస్తానని చెప్పి ఇవ్వకుండా చేసేసాడు. ఆ తర్వాత మా ఆయన ఎప్పుడైతే చనిపోయారో ఆ తర్వాత నేను పిల్లలు తిరుపతికి షిఫ్ట్ అయ్యాల్సి అవ్వాల్సి వచ్చింది. ఆ తర్వాత అతను మళ్ళీ కాంటాక్ట్లోకి వచ్చి ఈ అవసరం ఉంది ఆ అవసరం ఉంది అని చెప్పి అతను అన్నాడు, ఆమెకు అంత డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి అని. దానికి ప్రతి ఒక్క దానికి నా దగ్గర ప్రూఫ్ ఉంది సార్. ఎందుకంటే ఒక ఎకరా భూమిని నేను వెంచర్ వేపించి సేల్ చేపించాను. ఇందులో పిల్లలు నన్ను ఎన్నోసార్లు అబ్జెక్ట్ చేసినా కూడా ఎందుకమ్మా అమ్ముతున్నా అంటే ప్రతి దానికి నేను వాళ్ళకి ఏదో కారణాలు చెప్పుకుంటూ అమ్మి అతనికి ఇచ్చాను. అతను మీరు అన్నట్టు ఇంతకుముందు నా వీడియో ఒకటి అతను రివీల్ చేశాడు. అది నాకు నేనే ఇచ్చిన వీడియో కాల్స్, దాన్ని కూడా బెదిరించి ఇప్పించిన వీడియో అది. దానికి సాక్ష్యాలు కూడా నా దగ్గర ఉన్నాయి. అతను ఏ విధంగా అయితే నన్ను బెదిరించాడు, థ్రెటన్ చేశాడు అనేది ప్రతి ఒక్క సాక్ష్యం నా దగ్గర ఉంది. మీకు ఇప్పుడు జనసేన సార్, నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను, రాజకీయ పార్టీలు దేనికి నాకు ఎటువంటి సంబంధం లేదు, నాకు అందరూ ఒకటే.
కానీ అతని అండ నేను జనసేన లీడర్ని, నా నేను ఏం చేసినా చెల్లుతుంది అనే ఒక అహంకారం అతనిలో ఉంది. నేను ఈ విషయం మీ అందరూ కలిసి నాకు పర్మిషన్ ఇప్పించి pawankalyan దగ్గర గారికి పంపించగలిగితే నా దగ్గర ఉండే సాక్ష్యాలన్నీ కూడా నేను ఆయనకి చూపించి నాకు న్యాయం జరిగేలాగా నేను పోరాడతాను. ఈరోజు జరిగిన విషయం, నేను హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చిన వెంటనే మీడియాకి అది వైరల్ అయిన తర్వాత ఫోన్ చేసి మా చిన్నబ్బాయికి ఎలా బెదిరిస్తున్నాడంటే, రా నిన్ను చంపేస్తాను నేను, ఎక్కడున్నా మీరు అని చెప్పి బెదిరిస్తున్నాడు. అసలు ఈ సొసైటీ అంతా కూడా సార్ నాకు ఎలా అనిపిస్తుందంటే, నేను మోసపోయాను సార్, నేను నిజమే నేను మోసపోయాను ఒకరిని నమ్మి. అలా అలాంటి సిచ్యువేషన్ నేను నుండి నా లైఫ్ నేను బతుక్కుంటున్నా కూడా అతను ఏదో ఒక విషయంలో నన్ను ఇబ్బంది పెడుతూనే ఉన్నాడు సార్. ఇంకా ఒక చిన్న ఎగ్జాంపుల్, ఉదాహరణ, అతని మాటలు వినిపించాలంటే నేను తప్పకుండా వినిపిస్తాను సార్ అతని మాటలు. ఇది వినడానికి నా పిల్లలకే నేను ఇంతవరకు దీన్ని వినిపించలేదు సార్. ఎందుకంటే ఒక తల్లిని ఇంకొక అతను మాట్లాడితే ఏ పిల్లలు భరించలేరు. ఈ రోజు అవసరం కాబట్టి నేను వినిపించాల్సి వస్తుంది సార్.
మే బోసిడికి లంచం ఉండా. నేను చెప్పేది ఒకటే, నేను ఎప్పుడైనా నీకు అడిగానా మర్యాద?
మర్యాద మర్యాద ఇచ్చి మాట్లాడు.
నీకే మర్యాద, లేబర్ ముండా. ఇంక నీ మర్యాద అయిపోయింది, వస్తున్నా రేపు, రేపు వస్తున్నా, అయిపోయింది నీకు మర్యాద చాలు. చాలా రెస్పెక్ట్ ఇచ్చి నేను చాలా వరకు కూల్ గా కామ్గా ఇన్ని రోజులు కామ్గా ఉన్నా. నువ్వు ఏదో అన్నావు కదా, నీ వల్ల నువ్వు చెయ్యి, నేనేందో చూపిస్తా. వస్తున్నా, రేపే వస్తున్నా, పెట్టు ఫోను.
ఏం చేస్తావో?
ఏం చేస్తానా, వచ్చి మాట్లాడతా. నువ్వు ఏదో చేస్తానా చెయ్యి, ఎక్కడికి పోతావో పో, నా ఎంట్రికా. ఏమనుకుంటావు నన్ను నువ్వు? నీ మరి నీ మరిది నీ మరిది అనుకున్నావా?
నువ్వేమనుకుంటున్నావు?
బృందావాళ్ళ తమ్ముడు జఫానా కొడుకు అనుకున్నా ఏమైనా? నీ కొడుకులు పెద్దోళ్ళైతే మడిచి నీ గుత్తలో పెట్టుకో, నా దగ్గర కాదు. కోసి వాత పెడతా, మర్డర్ కేసు పెట్టుకు జైలు పోతా, నలభై రోజులు బెయిల్ తీసుకుని బయటకు వస్తా. నీ అమ్మ బుక్ చాలా చూసినాను ఇట్లాంటివి.
ఇది ఒక చిన్న ఉదాహరణ మాత్రమే సార్, ఉదాహరణ మాత్రమే. అతను నా ఆఫీస్కి వచ్చి నన్ను ఎలా బెదిరించాడు అంటే, ఇది వాయిస్ అతను రావడం, వచ్చి బెదిరించడం.
ఇలా ఒకటి కాదు సార్, ఇన్ని చేసినా కానీ నేను ఇన్ని ఇయర్స్ నేను కామ్గానే ఉన్నాను సార్. నేను ఈరోజు నా సిచ్యువేషన్ ఏమంటే అతనికి నేను డబ్బులు ఇచ్చి నా పిల్లల భవిష్యత్తు నేను ఏమీ చేయలేకపోతున్నాను. వాళ్ళకి నేను నా డబ్బులు నాకు కావాలని పోరాటం చేస్తుంటే అతను బెదిరిస్తున్నాడు. దయచేసి అందరూ నాకు సాయం ఉండి నా డబ్బులు నాకు వచ్చేలాగా చేయండి సార్. Thank you.
ఎందుకు ఎందుకు అమ్మాయి దగ్గర చీప్ చేసావు?
అవును, ఆ అమ్మాయి క్యారెక్టర్, ఆ అమ్మాయి గురించి అసలు ఎందుకు వాళ్ళకి వీళ్ళకి ఫోన్ చేసి కనుక్కోండి, నాకు చీప్ కదా. నీ గురించి కనుక్కోండి పది నిమిషాలు.
చీపా? చీప్ కనుక్కో.
వాడి ఫ్రెండ్స్ ఫోన్ చేసి వాళ్ళ ఫ్రెండ్స్ ఫోన్ చేసి ఆ పిల్లలు నీ అమ్మ చూడు, ఒక్కడు చెప్తానా, ఇప్పటికి కూడా చెప్తానా, నాకు కోపం తక్కువ కామంగా మారుతున్నా, ప్రశాంతంగా ఉండు, నన్ను కింద తింటా, నీ పనులు చూసుకో.
ఏ ఏ నా గురించి కనుక్కో. కోపం తక్కువని కాదు, పక్కన లంజుంది కాబట్టి మాట్లాడుతున్నావు.
ఎవరు లేరు కాబట్టి మారుతున్నా, పద్ధతిగా మారుతున్నా, నీ పద్ధతి నువ్వు చూసుకో.
పక్కన అది ఉంది కాబట్టి నేను చూసుకోను. నాకు నువ్వు కావాలి. ఎటువంటి ఏం చేసైనా సరే నేను దక్కించుకుంటా. నేను
ఏం ఇంటర్ కూడా నాకు ఇష్టం లేదు అంటే నాకు దక్కి నా లైఫ్ నా ఇష్టం, ఏం చేస్తావు?
నువ్వు ఏం చేసైనా ఏమి రే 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 ఇష్టం లేనప్పుడు ఇష్టం ఇష్టం లేనప్పుడు ఇష్టం లేనప్పుడు ఎందుకురా అంత ఖర్చులు పెట్టించావు నా దగ్గర?
నాకు అర్థం కాదు. నేను చేతబడి చేస్తావా? నా లైఫ్ నాదో, నా లైఫ్ ని చూసుకున్నప్పుడు నన్ను ప్రశాంతం, నాకు ఎన్ని టెన్షన్, నాకు లైఫ్ లో ఉన్నప్పుడు ఒకటి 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 నేను నేను ఒకటి చెప్తున్నా, నువ్వు ఖర్చులు పెట్టినావు, అప్పులు ఇచ్చినావు, ఇచ్చినావు,
నా దగ్గర ఎందుకురా ఖర్చులు పెట్టించినావు? నా దగ్గర ఎందుకురా ఖర్చులు పెట్టించినావు? నీకు ప్రతి ఒక్కటే అంతెందుకు ఆఫ్టర్ ఆల్ నీ కారుకే నేను ఇచ్చినాను రా మొత్తం, ఎందుకురా తీసుకున్నావు? సిగ్గులేదా?
నువ్వు నువ్వు ఓవర్ యాక్షన్ చేసేది నా దగ్గర, నేను నా దగ్గర నువ్వేమో నువ్వు నాకు ఫోన్ చేయి.
సిగ్గులేదా? సిగ్గులేదా?
నేను ఏ రోజు మీ అమ్మకి, మీ వదినకి, మీ అన్నకి, మీ అమ్మకి ఇంకో రోజు నేను ఫోన్ చేశానా?
చెయ్యి. ఏ మా అమ్మకి వదినికి నువ్వు చేసుకో చేసుకో.
అంత సింపుల్గా.
నా తప్పుంది అంటే రే నిలబెట్టి చంపేరా నన్ను. నా తప్పుందంటే నీకు అడిగే రైట్స్ ఉన్నాయి, నన్ను నిలబెట్టి చంపే నన్ను. నువ్వెందుకు చేస్తున్నావు ఈ పని?
నా ఇష్టం, నా లైఫ్, నా అవసరం లేదు.
ఎందుకు చేస్తున్నావు?
ఓకేనా?
ఏంది
నా లైఫ్ నా ఇష్టం, నీకేం చెప్పాల్సిన అవసరం నీకు లేదని చెప్తున్నా కదా.
నాకు చెప్పాల్సిన అవసరం నాకు చెప్పాల్సిన అవసరం నీకు ఉంది కిరణ్, హండ్రెడ్కి హండ్రెడ్ శాతం ఉంది.
నీకు ఇంత క్లారిటీ, నీకు ఇంత క్లారిటీ అర్థం కావట్లేదా? నేను నీ అవసరం నాకు వద్దు, నా నీ అవసరం నాకు వద్దు. నేను చచ్చినా నీ అవసరం రెస్పెక్ట్ చేయను. నేను అడగదు, నాకు నీ అవసరం నాకు అవసరం పెట్టే, ఓకేనా?
రే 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 నువ్వు అనుకున్నంత తేలిక కాదు ఇది. నీ లైఫ్లో చాలా మంది వచ్చేళ్ళు ఉండొచ్చు, అందరిలాగా కాదు నేను.
నా లైఫ్ లో అందరూ ఇచ్చి నిలుచుని అనుకుంటావు, ఒక్కసారి నేను పిచ్చాను అనుకో,
అందరిలాగా నేను కాదు, నేను వేరు. ప్రాణంగా ప్రేమించా,
అంతేనా? అంతే కదా, అయిపోయింది కదా. ఇప్పుడు ఏమేమి చెప్పాలి అప్పటికైనా చెప్పావు కదా, అన్ని అయిపోయింది కదా, విన్నావు కదా, ఇంకేం
ప్రాణంగా ప్రేమించా. ఇంకా ఏం చెప్పలా, మాట్లాడాలి దాంతో నేను ఇంకా
ఏంది నువ్వు మాట్లాడి నా లవడా, నాతో మాట్లాడుతున్నావు కదా, మాట్లాడు.
మాట్లాడాలి. లేదు లేదు లేదు, నేను దాంతోనే తేల్చుకోవాలి,
ఏం మాట్లాడాలనుకుంటున్నావు? బొచ్చు బీకినావు.
నేను దాంతోనే తేల్చుకోవాలి, తేల్చుకుంటా.
ఏ పండు పోయి హెల్త్ బాగా టాబ్లెట్ వేసి పడుకో నీకు.
నా హెల్త్ గురించి నీకెందుకురా?
ఆ హెల్త్ బాగా.
కాబట్టి ఇంకా వదిలినండి, ఏం మాట్లాడకుండా.
నీకెందుకురా నా హెల్త్ గురించి? నేను కాసుకోండావు కదా, నేను ఎప్పుడు పోతానని కాసుకోండావు కదా,
చూడు, చాలా నీ లిమిట్ క్రాస్ చేస్తావు.
కాసుకోండావు కదా.
ఇప్పుడు చెప్పాను ఫస్ట్ టైము నీ లిమిట్ క్రాస్ చేస్తావు.
ఏం చేస్తావు?
ఏం చేస్తానా? వస్తా, వస్తా, వస్తున్నా, వస్తున్నా, రేపే వస్తున్నా, వచ్చి మాట్లాడతా.
వెయిటింగ్.
ఓ చిరంజీవి ఎలా చెప్పారు మీటింగ్ అని సినిమా బాగా చూస్తున్నాను.
చిరంజీవి డైలాగ్ కాదురా, వెయిట్ చేస్తున్నా నీకోసం. దాని కథ నీ కథ ఇద్దరు కథ తేల్చడానికి వెయిట్ చేస్తున్నారండి.
సరే సరే,
రా రా రా, దానికి ఒకసారి ఫోన్.
అవసరం లేదు చెప్పు, ఏం చెప్పు,
నేను దాంతో మాట్లాడాలి. ఇవ్వు.
అవసరం లేదు, అంత అవసరం లేదు నీతో. నాకు చెప్పు, ఏం నీ ప్రాబ్లం,
ఇక్కడ మాట్లాడతావా పోలీస్ స్టేషన్ లో మాట్లాడతావా?
నీ ప్రాబ్లం ఏం చెప్పు.
ఇక్కడ మాట్లాడతావా పోలీస్ స్టేషన్ లో మాట్లాడతావా?
పోలీస్ స్టేషన్ మాట్లాడతా. ఏ స్టేషన్? తిరుచానూరా, ఎంఆర్పల్లి పో. ఏమి నీ అమ్మ, నువ్వు నా అక్రమ సంబంధం పెట్టుకో, నేను కాదు.
ఎక్కడ మాట్లాడదాం?
నేను మొగోడు, వంద మంది తిరుగుతున్నా, లైఫ్ నా ఇష్టము. నేనేం ఏం బెదిరిస్తున్నావు నన్ను?
మాటలు హద్దు దాటుతు దాటుతున్నాయి.
పోలీస్ స్టేషన్ ఈ రోజు చూస్తావేమో నువ్వు, నేను తీస్తా పోలీస్ స్టేషన్ ముగ్గురు ఎటు విచారణ చేయించబడ్డా కూడా.
వెయ్యి వెయ్యి వెయ్యిరా, మగోడవైతే వెయ్యిరా,
పోలీ నువ్వు వెళ్ళు, నువ్వు స్టేషన్కి వెళ్ళి నా మీద కంప్లైంట్ ఇయ్యి, ఏమి నేను వస్తా.
వెయ్యి.
నువ్వు వెళ్ళి కంప్లైంట్ ఇయ్యి, అదే పోలీసు నాకు ఫోన్ చేయి, నేను వస్తా. ఏ పోలీస్ స్టేషన్ స్టేట్ వెళ్ళు, నేను వస్తా. నేను చెప్తున్నా కదా, పో. పోలీసు వెళ్ళి నీ అమ్మ బాబు నన్ను బ్లాక్ మెయిల్ చేస్తాను.
హద్దులు హద్దులు, మాటలకి హద్దులు,
ఏ నీ అమ్మదో నీ ఏ ప్రపంచంలో యాడికి పో. నేను చెప్తాను కదా, నా నా ఇంటర్ మా ఇంటర్ కూడా పెట్టు, నీ వల్ల చేసుకో.
హద్దులు
నీ అమ్మ స్టేషన్ పోయే పోయే.
హద్దులు. ఏంటి కిరణ్?
హలో, నువ్వు నాకు ఇచ్చేటప్పుడు అప్పు చేసిస్తావా, నాకు మళ్ళీ ఇవ్వాలి కిరణ్ చెప్పించావా?
అవును,
ఇదే ఎప్పుడు నాకు డబ్బులు ఇచ్చేటప్పుడు నీకు అప్పు ఇస్తానని చెప్పావా?
నీకు నేను నువ్వు అడుక్కుంటే నాకు ఈ ప్రాబ్లం ఉంది, ఆ ప్రాబ్లం ఉంది, కారు కొనాలి, ప్రెస్టేజ్ డౌన్ అవుతా ఉంది అని చెప్తేనే నేను అప్పులు చేసి మరీ ఇచ్చా.
ఇచ్చావు కదా, రాసుకున్నావా? నా అప్పు అప్పు నాకు ఇచ్చినప్పుడు నువ్వు రేపు రాసుకున్న రసీదు రాసుకోవడవా?
రాయలేదు కిరణ్,
రాసుకుంటే ఇప్పుడు రేపు సాయంత్రం మీటింగ్ చేస్తా.
రాయలేదు కిరణ్, నీపైన నమ్మకంతో రాయలేదు. కానీ నువ్వు మోసం చేస్తావని తెలియదు కదా కిరణ్ నాకు.
మోసం, దాన్ని మోసం మోసం ఎవరు చేసిందే? పక్కన డ్రైవర్ తో పిలిపించుకొని సిగ్గు లేకుండా వివరాలు కనుక్కుని నువ్వు మోసం. ఆ ఎవరో ఇంటి అనోన్ పర్సన్ ఇంటికి పోయి నా గురించి చెప్పి చెప్పి అది మోసం.
డ్రైవరా? అవును అవును అవును, నువ్వు తను నువ్వు దాంతో కలిపి నన్ను చీట్ చేసావు కిరణ్, అందుకే నేను అలా చేశాను.
ఇప్పుడు మమ్మల్ని మమ్మల్ని చేసినంత మాత్రం నువ్వేం బాగున్నావా? నువ్వేం బాగు ఇప్పుడు నువ్వేం బాగున్నావా? సరే, ఇప్పుడు ఇంత ఇంత ఓవర్ యాక్షన్ తిరిగినావు, ఈశ్వరుడు అనుకున్నావు, వాడు ఎవడో అనుకున్నావు, వాళ్ళ
నేను ఒక్కరిని కొనాల్సిన అవసరం లేదు.
తీసుకున్నావు, అన్ని చేసినావు. ఏం నువ్వేమైనా బాగుపడినావు అడుగుతున్నా. నువ్వేమైనా లక్షణంగా ఉన్నావా?
నేను ఒక్కరిని కొనాల్సిన అవసరం లేదు కిరణ్.
ఇప్పుడు నువ్వేమైనా లక్షణంగా ఉన్నావా? నాకు ఇప్పుడు నువ్వు అప్డేట్ ఇస్తే నువ్వేం చేస్తావు? నీ ఆఫీస్ ఏమైంది? నీ వ్యాపారం ఏమైంది? నీ మహేష్ వ్యాపారం ఏమైంది? నీ లైఫ్ ఏమైంది? ఎవ్రీథింగ్ నాకు తెలుసు. ఇప్పుడు
నువ్వే కదా అన్ని చేస్తున్నావు.
నీ బెంగళూరులో కేసులు, నీ ముంబైలో కేసులు, హైదరాబాద్ లో కేసులు. దేవుడు ఉన్నాడు. ఇప్పుడు చెప్పు, దేవుడు పనిష్మెంట్ దేవుడు
దేవుడు ఉన్నాడు నిజంగానే.
ఎగ్జాక్ట్లీ దేవుడు ఉన్నాడు కాబట్టి ఎవరు పనిష్మెంట్ ఇస్తున్నాడు దేవుడు?
దేవుడు ఉన్నాడు, పనిష్మెంట్ ఇస్తాడు.
ఇప్పుడు ఎవరికి ఇస్తున్నాడు దేవుడు పనిష్మెంట్?
రాబోయే కాలంలో ఎవరికి ఇస్తాడు పనిష్మెంట్?
రాబోయే కాలము, కాబోయే కాలము, ఈ వర్షాకాలము, ఎండాకాలము, ఈ సినిమా కాలాలు కాలాలు చూస్తాడు కిరణ్ రాయలు. నలభై సంవత్సరాల్లో చేసిన పాపాలకి దేవుడు ఇప్పుడు
నేనేం పాపాలు చేయలేదు కిరణ్, నేను న్యాయమే చేశా.
నిద్ర నిద్రపోయేటప్పుడు నీ గుండె పరీక్ష చేసుకుని సిక్స్ మంత్స్ ముందు లైఫ్ ఎలా ఉందో ఇప్పుడు లైఫ్ ఎలా ఉందో ఒక్కసారి ఆలోచించుకొని గుర్తు.
నేను న్యాయమే చేశాను, నేను ఎవ్వరికి అన్యాయం చేయలేదు కిరణ్.
సిక్స్ మంత్స్ ముందు లైఫ్ ఎలా ఉందో ఇప్పుడు నీ లైఫ్.
నేను ఎవ్వరికి ఎవరిని మోసం చెయ్యలేదు. నువ్వు చేసింది మోసం నన్ను కిరణ్. నువ్వు మాట్లాడద్దు, నీకు మాట్లాడే రైట్సే లేవు అసలు.
నేను మోసం నేను మోసం చేసి నేను మోసం చేస్తే నాశనం అయిపోవాలి కదా.
అవుతావు తొందరలో.
ఓ ఓకే, మోసపోయినా నాశనం అవుతారు కదా, నేను చెప్తున్నా కదా. సిక్స్ మంత్స్
మోసపోయాను, మోసం చేసావు నన్ను.
ఈ సిక్స్ మంత్స్ లో చెప్తున్నా కదా, నువ్వే చూస్తూ దేవుడు ఉన్నాడు.
ఆ దేవుడే చెప్తున్నాను నేను.
దేవుడు తెలుసు నేను ఆ దేవు ఆ దేవుడే ఆ దేవుడే నీకు నీకు భారీ అభివృద్ధి అంటే ఎలా ఒక పారిశ్రామికవేత్త చేస్తాను, ఓకేనా?
దేవుడే నిన్ను నన్ను కలిపాడు కదా, ఆ దేవుడే ఆ దేవుడే చూపిస్తాడు.
చూడు,
ఓకే డన్. నాకు కాల్ చేయొద్దు కిరణ్ నువ్వు.
చెప్పేది ఒకటే, నేను ఎప్పుడైనా నీకు అడిగానా మర్యాద?
మర్యాద మర్యాద ఇచ్చి మాట్లాడు.
నీకే మర్యాద, లేబర్ ముండ ఇంక నీ మర్యాద అయిపోయింది. వస్తున్నా రేపు, రేపు వస్తున్నా, అయిపోయింది నీకు మర్యాద చాలు. చాలా రెస్పెక్ట్ ఇచ్చి నేను చాలా వరకు కూల్ గా కామగా ఇన్ని రోజులు కామ్గా ఉన్నా. నువ్వు ఏదో అన్నావు కదా, నీ వల్ల నువ్వు చెయ్యి, నేనేం చూపిస్తా. వస్తున్నా, రేపే వస్తున్నా.
ఏం చేస్తావు?
ఇప్పుడు ఫోన్ ఏం చేస్తానా? వచ్చి మాట్లాడతా. నువ్వేదో చేస్తానా చెయ్యి, ఎక్కడికి పోతావో పో, నా ఇంత ఏమనుకుంటాను నన్ను నువ్వు?
నువ్వేమనుకుంటున్నావు?
నీ మరిది నీ మరిది అనుకున్నావా? బృందాల తమ్ముడు జపానా కొడుకు అనుకున్నా ఏమైనా?
నీ కొడుకులు పెద్దలైతే మడిచి నీ గుత్తలో పెట్టుకో, నా దగ్గర కాదు. కోసి వాత పెడతా, మర్డర్ కేసు పెట్టుకు జైలు పోతా, నలభై రోజులు బెయిల్ తీసుకుని బయటకు వస్తా. నీ అమ్మ బుక్ చాలా చూసాను ఇట్లాంటివి. ప్రశాంతంగా ఉండు జీవితము, ప్రశాంతంగా బతుకుతావు. అందుకు నాకు ఫోన్ చేయి, ఏమన్నట్టు నాతో మాట్లాడాలి. నేను బ్లాక్ నాతో మాట్లాడు, నీ కాంటాక్ట్ నేను నాతో మాట్లాడు, నీకు నాకు లావాదేవీలు నాకు నువ్వు మాట్లాడు,
దాని గురి దాంతో నా గురించి ఎందుకు చెడ్డగా చెప్పావు?
నీకు నాకు లావాదేవీలు నువ్వు నాతో మాట్లాడు, అంతేగాని నువ్వు నువ్వు అసలు నాకెందుకు ఫోన్ చేస్తావు?
దాంతో నా గురించి ఎందుకు చెడ్డగా చెప్పావు?
అమ్మాయికి నీకు ఫోన్ చేసే రైట్స్ ఏముంది?
ఎందుకు లేదు? అదే నా లైఫ్ని చెడగొట్టింది, నాశనం చేసింది.
ఏ అసలు నాకు అర్థం కాలేదు, నువ్వు నాకు చెయ్యాలి, నువ్వు ఎందుకు నేను ఎందుకు అమ్మాయికి ఫోన్ చేయాలి?
నాకు మాత్రమే రైట్స్ ఉన్నాయి. నీకు ప్రతి ఒక్కటి చేసింది నేను, మొత్తం చేసింది నేను, కాబట్టి నాకు మాత్రమే రైట్స్ ఉన్నాయి.
అయితే అయితే సరే ఏం చేయమంటావు దానికి? సరే ఏం చేయమంటావు చెప్పు.
నిన్ను అడగడానికి రైట్స్ మాత్రం నాకు మాత్రమే ఉన్నాయి కిరణ్.
అవునా కదా, ఇప్పుడు ఏం చేయమంటావు చెప్పు.
ఎందుకు నా లైఫ్ నాశనం చేసినావు?
నేనేం లాస్ట్ చేయలేదు, నేనేమి నీ లైఫ్ నేనేమి నేనేమి నిన్ను కొట్టానా, తిట్టానా, నిన్ను హాస్పిటల్ చేశానా?
ఎందుకు నన్ను ఎందుకు నన్ను కొట్టలేదా? కొట్టలేదా? దానివల్ల దానివల్ల నన్ను గాయపరచలేదా?
అవును కొట్టాను, అవును నువ్వు మాట్లాడ కొట్టా, నేను కొడతా, నేను కొడతా.
కొట్టలేదా?
ఎందుకు కొట్టా అంటే నువ్వు ఓవర్ యాక్షన్ చేసినావు కాబట్టి, నా విషయం నా పర్సనల్ లైఫ్ విషయం ఓవర్ యాక్షన్ చేసినావు కాబట్టి నేను కొట్టా.
ఆహా,
ఇంతవరకు నువ్వు కిరణ్ ఒక లాగా చూస్తావు, ఈ రోజు ఒక లాగా చూడబోతున్నావు. పెట్టే ఇంకా నీ వల్ల ఏం చేసుకో. నేను చాలా కామ్గా ఉన్నా, చాలా కూల్గా ఉన్నా.
thank you.
ఫోన్లు చేస్తున్నా, అమ్మాయి ఫోన్ చేస్తున్నా, నీకేముంది? నీ ఫ్రెండా, నీ క్లాస్మేటా, నీ బంధువా? ఆ పిల్ల ఏ రోజు నీకు ఫోన్ చేసిందా? ఏ క్షణం నీ గురించి మాట్లాడిందా? ఆ పిల్ల పని ఆ పిల్ల చూసుకుని నీ పని నువ్వు చూసుకుంటున్నావు, అయిపోయింది అంతే.
నా పని నేను చూసుకుంటానే ఉన్నా. నీకేం కావాలో అరేంజ్ చేస్తూ ప్రతి ఒక్కటి నీ అవసరాలన్నీ తీర్చుకుంటూ, ఏం నీకేమైనా నేను బానిస అనుకుంటున్నావా?
చూసుకో. సరే లెక్క రాసి పెట్టు, ఎంతెంత ఖర్చు ఎంతెంత ఖర్చు లెక్క రాసి పెట్టు.
నిన్ను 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 ఇష్టపడ్డా, నువ్వే ప్రపంచం అనుకున్నాను కాబట్టి నీకు అన్నీ చేశా.
పార్థంగా తను చెప్పాను కదా. ఇప్పుడు నీకేం డబ్బులు, నీ డబ్బులు లెక్క రావాలి చెప్పు. పాడతా ఇష్టము బొక్క అని ఇష్టమైన ఇలా చేయరు, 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 ఇష్టమైన వాళ్ళు ఏడున్నా హ్యాపీగా కోరుకున్న ఇష్టమైన పక్కన వినుమే నీ అమ్మ.
అవునా? ఆహా, ఇలానే చేస్తారు, ఇలానే చేస్తారు, ఇలానే చేస్తారు.
ఇష్టమైన వాళ్ళు ఇష్టమైన వాడు ఏడున్నా హ్యాపీగా ఉండడమే కావాలనుకు ఇష్టమైన చేసే పనులు.
ఇంకొక దాని ఇంకొక దాంతో ఉండాయి ఉండి హ్యాపీగా ఉండేదానికి ఎవరు కోరుకోరు.
ఏ నా ఇష్టం, నేను హీరో లేను, నేను పెట్రోల్ కొట్టుకుంటూ బయట కాపలాగలేదు నువ్వు వాస్తవం లేదా?
కాపలా
ప్రియా చెప్పుతో కొడతా నీ అమ్మ. నేను మానసుడు, నువ్వు బయట కాపలా చేస్తాను, నువ్వు మీ ఇంటి పక్కన కూర్చున్నాను, నీకు తెలియదు అప్పుడు?
ఏడ్చుకుంటూ కూర్చునేదాన్ని, ఏడ్చుకుంటూ కూర్చునేదాన్ని, ఏడ్చుకుంటూ ఉండేదాన్ని.
అప్పుడు తెలియదు నీకు? ఆ ఏడ్చుకున్నది ఏం చేయమంటావు నేనంత ప్రియ తెలియదా? ఏ పది మంది అవును, అటు దాటానంటే నా ఇష్టం, నా లైఫ్, నాకు నచ్చిన లైఫ్ నేను బతకాలనుకున్నప్పుడు నేను నా లైఫ్ నేను చూసుకుంటాను అంతేగాని నువ్వు నీ లైఫ్ నువ్వు బతుకుతున్నావు, నీ పిల్లల్ని పెట్టుకుని నీకు కావాల్సిన లైఫ్ ఎంజాయ్ చేస్తున్నావు, చేసుకో.
కానీ ఇప్పుడు హద్దులు దాటావు నువ్వు, హద్దులు దాటావు.
నేను అడిగానా ఎందుకు చేస్తున్నావు అని? ఒక్కరోజున్నా గత రెండు నెలల మూడు నెలలుగా నేను నీకు ఒక్క మాట మాట్లాడుతున్నానా?
మాట్లాడడం లేదు, అది నీ లైఫ్ లో వచ్చింది కాబట్టి నన్ను అవాయిడ్ చేసావు.
మాట్లాడడం లేదంటే నువ్వు నువ్వు అడగాలి పద్ధతి కాదు.